నన్ను నమ్మకండి ముందు వాడి చూడండి ఒక చూపు తోని భూమి కంపిస్తామంలో పరలోక బంగారం నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద పడను గాక అని ప్రార్థన చేసుకున్నా నాలుగు గంటలకు అడిగిన ఏడు గంటలకు ఉప్పల రింగ్ రోడ్డు కడ దొరికిందండి రోజు ఇట్లా నడుస్తూ వేస్తున్నామన్నా నాకు నాకు ఒక రెండు వందలు అయితే బాగుండు అని కూడా నడుస్తా ఉన్నా డబ్బులు ఎవరికి ఊరికే రావు ఇక్కడ మాట్లాడుకుంటే అంత దూరంలో రెండు వందలు పడినాయి మీకేం బకడ

ఇది ఎంట్రైతే అరే నీ అబ్బా నాకు బకెట్ కాదు బిర్యానీ నాకు బకెట్ కాదు బిర్యానీ ఎప్పుడు చేయంట నాకు చేయొట్టాల నీకు చే కొట్టాలనా

ఇప్పుడు చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే నా వయసు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నాకు పిల్లలు లేకుండే అయ్యో అక్క వాళ్ళతోటి నేను ఇక్కడికి వచ్చాను ఒక రోజు రవిచందర్ బ్రదర్ నాతో మరి ఇక్కడ ప్రేయర్ చేయించుకున్నాను అర్థమవుతుందా అట్లా నాకు ట్విన్స్ ఇచ్చాడు దేవుడు ట్విన్స్ ఇస్తే నేను మంచి అమ్మికేలు పడి ఒకటి అబ్బాట్ అయింది నాకు సెక్షన్ అయ్యి ఈ పాప దేవుడు నాకు అనుగ్రహించాడు రవిచందర్ బ్రదర్ కి నిజంగా నా నిండైన వందనాలు చెల్లించుకుంటున్నాను ఇంకా నాకు ప్రెగ్నెంట్ తీసేస్తు ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి ప్రెగ్నెంట్ తీసేస్తాం అన్నప్పుడు ఇలా చేయబెట్టుకున్నా యేసు విగ్రహారాధన చేసినా కదా ఇది కాదు ఇంకా నా పాపను కూడా నీకోసం కంటానాయా నీ సేవకే నడిపిస్తానయా అన్నప్పుడు ఇంకా మార్నింగ్ నన్ను నాకు ఎన్ని ప్లేట్లెట్స్ కావాలో ఒక లక్ష యాభై వేల ప్లేట్లెట్స్ వచ్చినాయి దారుణాలు సార్ నలభై రూపాయలే ఉన్నాయి అది నాకెంతో నలభై రూపాయలు చేతలు తీసుకుని చిచ్చి మీరు సిగ్గు పడకండి నేను ప్రార్థన చేసుకుని నలభై రూపాయలు బ్యాగ్ లో పెట్టుకుని బస్సు లో కూర్చొని ప్రార్థన చేస్తూనే ఉన్నాను చాలా గొప్ప పని బస్సు దిగేటప్పుడు ఏమైందంటే డ్రైవర్ వెనుక సీట్లా వెయ్యి రూపాయలు కనిపిస్తున్నాయి నాకు రెండు ఐదు ఐదు రూపాయల నోట్లు నా ముందు ఎంతో మంది దిగిండ్రు ఏంటి ఇవి పేపర్స్ అవి ఏంటి మరి ఎవరు తీసుకోవట్లేదు సరే నేనైతే తీసుకుంటా అని చెప్పేసి తీసుకున్నాను తీసుకుంటే వెయ్యి ఉన్నాయి నాకు వెయ్యి రూపాయలు మాట్లాడుకుంటూ బస్ స్టాండ్కి వచ్చి నన్ను బస్ ఎక్కి మా ఇంటికి వచ్చిన పుడతారో కూడా ఏసుపక్ పొడి పుట్టాడు డిసెంబర్ ఇరవై ఐదు కదా మనం కేక్ తినడానికి కకుర్తు తయారు చేసుకున్న డేట్ అది కేకు తినాలంటే పక్కన బేకరీ కలండి తినండి అసలు ఏసుపప్పు పుట్టాడనే ముచ్చట ఆ మొదటి క్రిస్మస్ మరియమ్మకే లేనప్పుడు మనకెందుకు అసలు ఏసుపగు పుట్టాడన ముచ్చట ఆ మొదటి క్రిస్మస్ మరి లేనప్పుడు మనకెందుకు ఇది వ్యాపారం